మా శ్మశాన వాటికకు మాకు కేటాయించాలని పాత పాల్వంచ శ్మశాన వాటిక దగ్గర ధర్నా చేస్తున్న మాదిగ సోదరులు, మాకు ఇంతకుముందే కేటాయించిన శ్మశాన వాటికలో అక్రమంగా ఉసుక రవాణా చేస్తూ డంపింగ్ యార్డ్ కింద మార్చి మా శ్మశాన వాటికను పూర్తిగా మార్చేసిన వైనం. అధికారులకు ఎంతో మంది ఫిర్యాదు ఇచ్చినా, కలెక్టర్ గారికి వారికి అందరి దృష్టికి తీసుకెళ్ళినా మా గోడు పట్టించుకుంటలేరు. ఇక మేము అందరం ధర్నాకైనా సిద్ధంగా ఉంటామని, ఆడ నిరాహార దీక్ష చేస్తామని, అవసరమైతే రోడ్డు మీదకి ఎక్కి రాస్తారోకోలు చేస్తాం. మా శ్మశాన వాటికను మాకు కలగజేసి మాకు న్యాయం చేయవలసిందిగా అధికారులను, ఇప్పుడు అధికారులు పట్టించుకొని మా గోడు వికనైనా విని మాకు న్యాయం చేయవలసిందిగా అక్కడ ఉన్న స్థానిక <clears throat> ఊరు జనాలు అందరూ కలిసి వారి యొక్క ధర్నా చేస్తూ వారి యొక్క నిరసన తెలుపుతున్న వైనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా crime counter reporter Mudarakolla Kishore.
మేమైతే మాత్రం ఎక్కడికంటే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. రోడ్డు ఎక్కుతాం ఇక్కడ కనుక కమిషనర్ వచ్చి మాకు సమాధానం చేయకపోతే.
చేయకపోతే మెయిన్ రోడ్ ఎక్కటమే.
దీంట్లో భాగంగా మళ్ళీ అలాగనే ఉసుక అక్రమంగా ఇక్కడ నుంచి వందలాది ట్రాక్టర్లు రవాణా జరుగుతుంది.
రవాణా జరుగుతుంది.
దాంట్లో అందరికీ పెద్ద పెద్దోళ్ళ చేతులు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే మీకు కేటాయించిన స్థలంలో వాళ్ళు అక్రమంగా చెత్త డంపు వేయటం వల్ల శ్మశాన వాటిక మొత్తం మూసుకెళ్ళిపోయింది. మీకు ఒక శవాన్ని పెట్టాలన్న ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉన్నది.
మీరు లేకపోయి ఉంటే రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేస్తానికైనా సిద్ధం.
ఖచ్చితంగా చెప్తున్నాం మేము.
ధర్నా చేయటానికి
ఇటు నుంచి ఆడికే వస్తాం ఇక మళ్ళీ.
ఇప్పుడు ఆడే ఉన్నాం.
అల్లకల్లోలం చేస్తామండి ఈ జిల్లాలో.
ఏదో ఒకటి మాకు పరిష్కారం చేయాలి. రావడానికి ఇక్కడ వచ్చి
ఈ నియోజకవర్గంలో మొత్తం అల్లకల్లోలం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. మీరు చేయకపోతే మాత్రం చేసుడే.
ఇవాళది కాదండి, తరతరాలు బట్టి ఉన్నదాన్ని వీళ్ళు
ఇది ప్రధాన డిమాండ్. ఇది గ్రీవెన్సీలో కూడా ఇచ్చారా కలెక్టర్ గారికి? గ్రీవెన్సీలో కూడా ఇచ్చారా?
ఎన్నోసార్లు పోయినాయి.
పుల్లాల పెడితే కుక్కలు
పెట్టండి సార్.
ఇదిగో గ్రీవెన్సీలో పెట్టిన లెటర్
లెటర్ కూడా. అసలు ఏమాత్రం స్పందించుకోవట్లేదు సార్ మా విషయంలో.
పట్టించుకోవట్లేదు అసలు.
పట్టించుకోవట్లేదు. ఎస్సీ వాళ్ళంటే సింపుల్గా తీసి మా మళ్ళీ మన పాత మాదిగ వరకే అందరికీ వేడుకలు ఉన్నాయి.
సింపుల్గా తీసేస్తారు. ఏం మేము అనరాని వాళ్ళమా?
అసలు అందరికీ పచాన వేడుకలు, మాకు ఒక్కరికే లేకుండా అయిపోయింది. మా ఉన్నదాంట్లో ఆక్రమించుకుంటున్నారు.
పక్కన ఇదే స్థలం పక్కన సాకల కులానికి కేటాయించి వాళ్ళకి గోడ కట్టించారు, ఫెన్సింగ్ చేసి ఇచ్చారు.
అవి మా మాది.
ఏ మేము మాదిగోళ్ళమైనా? మా కమిషనర్ మమ్మల్ని చిన్న చూపు చూస్తారు.
అసలు కులం అంటేనే పాత బాంధ అంటే
అందుకని మా సత్తా ఏంటో చూపించాలంటే మేము రోడ్డుకు వచ్చేస్తాం ఇప్పుడు. మా కమిషనర్ వచ్చి ఇక్కడ సమాధానం చేయకపోతే
సమాధానం చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆయన రావాలి.
గత 300 సంవత్సరాల పాటు కూడా తాతల కాడ నుంచి, తండ్రుల కాడ నుంచి శ్మశాన వాటిక ఉండేది. అలాంటి శ్మశాన వాటికని గ్రీవెన్స్లో ఎన్నోసార్లు ఇచ్చాం కలెక్టర్ గారికి, ఆర్డీఓ ఉన్నప్పుడు ఆర్డీఓ గారికి ఇచ్చాం, కమిషనర్లకు కూడా ఇచ్చాం.